ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు సంకటహర చతుర్థి. ఈ సంకటహర చతుర్థి వ్రతాన్ని చాలా వరకు అందరూ ఆచరిస్తారు. అలాగే ఈ వ్రతం ఆచరించడంతో పాటు ఈ సంకటహర చతుర్థి వ్రత కథను కూడా మనం తప్పకుండా వినాలి. నేను మీకు ఈ సంకటహర చతుర్థి వ్రత కథను పూర్తిగా వివరించబోతున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సంకటహర చతుర్థి వ్రత కథను ప్రారంభిద్దాం. చేతిలో కొన్ని అక్షింతలు తీసుకొని స్వామివారి వైపు చూస్తూ శ్రద్ధగా ఈ కథ వినండి. ఒకానొక నాడు ఇంద్రుడు తన విమానంలో మృగండి అనే ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి వెళుతుండగా సురసేన్ అనే రాజు రాజ్యం దాటే సమయంలో అనేక పాపములు చేసిన ఒకానొక వ్యక్తి ఆకాశంలో పయనించే ఆ విమానంపై దృష్టి సారించాడు. అతని దృష్టి సోకగానే ఆ విమానం చటుక్కున భూమిపైన అర్ధాంతరంగా ఆగిపోవటం జరిగింది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగుకి ఆశ్చర్యచకితుడైన మహారాజు సురసేనుడు గబగబా బయటికి వచ్చి ఆ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యం చెందుతూ చూడసాగాడు. అక్కడ ఇంద్రుణ్ణి చూసి ఎంతో సంతోషానికి లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించాడు. ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకు ఆపినారో కారణం అడిగినారు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి ఎవరిదో దృష్టి సోకి విమానం మార్గం మధ్యలోనే అర్ధాంతరంగా ఆగింది అని చెప్పాడు. అప్పుడు ఆ రాజు, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు వినయంగా. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి. నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని నాకిస్తే నా విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడు. సైనికులంతా కలిసి రాజ్యమంతా తిరిగి అన్వేషిస్తూ ఒకరైనా నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనబడకపోదురా అని. కానీ దురదృష్టవశాత్తు అలా ఎవరూ దొరకలేదు. అదే సమయంలో కొందరి సైనికుల దృష్టి ఒక గణేష దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకువెళ్లడం కనబడింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన స్త్రీని ఎందుకు గణేశలోకానికి తీసుకువెడుతున్నారని ప్రశ్నించారు. దానికి గణేశదూత, నిన్నంతా ఈ స్త్రీ ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయం అయిన తర్వాత నిద్రలేచి కొంత తిన్నది. రాత్రంతా నిద్రించి చంద్రోదయ సమయాన నిద్రలేచి కొంత తినటం వలన ఆమెకి తెలియకుండానే సంకష్టహర చతుర్థి వ్రతం చేసింది.
ఈరోజు మరణించింది అని చెప్పాడు. అంతేకాక ఎవరైనా తమ జీవితకాలంలో ఒక్కసారైనా ఈ వ్రతం చేస్తే వారు ఖచ్చితంగా గణేశ లోకానికి కానీ స్వనందలోకానికి కానీ చేరుకోవటం మరణానంతరం తథ్యం అని చెప్పాడు. గణేశ దూతని ఆ సైనికులు ఎంతో బ్రతిమాలారు, ఆ స్త్రీ మృతదేహాన్ని తమకివ్వమని. అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని ఎంతో చెప్పారు. ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వటానికి గణేశుని దూత అంగీకరించలేదు. ఆమె దేహం పైనుండి వీచిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోటు చేరి విస్ఫోటనం కలిగించింది. మృతదేహం పుణ్యఫలం పొందినది కావటం వలన ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యం పొందింది. దాని వలన ఇంద్రుని విమానం బయలుదేరిందని చెప్పొచ్చు. ఈ కథ సంకష్టహర చవితి ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక విలువలతో పాటు సంకష్ట చవితి ఉపవాసం మొదలైన విషయాలు తెలుపుతుంది. వినాయకుని భక్తులందరి దృష్టిలోనూ ఈ వ్రతం చేయటం వలన చాలా పుణ్యం పొందుతారనే భావన, ఈ వ్రత మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా గణేశుని లోకానికి లేదా స్వనంద లోకానికి వెడతారని, అక్కడ భగవంతుని ఆశీస్సుల వలన ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని అంటారు. ఇంతటితో కథ సమాప్తం. ఇప్పుడు మీ చేతిలోని అక్షింతలు స్వామివారి పాదాల దగ్గర వేసి నమస్కరించుకోండి. అనంతరం స్వామివారికి నైవేద్యం పెట్టి హారతిచ్చి ఆర్ఘ్యం ఇవ్వండి. అలాగే చంద్రునికి కూడా ఆర్ఘ్యం ఇచ్చి ఉపవాసం విడవండి. ఓం గం గణపతయే నమః.